కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆరోపించారు. ప్రజల కోసం పోరాటం చేయాలని నేతలు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఎమ్మెల్యేలు పార్టీ మారిన పది స్థానాల్లో ఉప ఎన్నికలు ఖాయమని జోస్యం చెప్పిన కేసీఆర్ ప్రజల్లో ప్రభుత్వ గ్రాఫ్ పడిపోతోంది, ఇక లేవదని తేల్చి చెప్పారు. బీఆర్ఎస్ మాత్రమే తెలంగాణ ప్రయోజనాల కోసం పోరాడగలదని గులాబీ బాస్ స్పష్టం చేశారు. హైదరాబాద్ తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశానికి కేసీఆర్ హాజరయ్యారు. ప్రజల కష్టాలు బీఆర్ఎస్కు మాత్రమే తెలుసన్న ఆయన వంద శాతం మళ్లీ అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేశారు. పోరాడి సాధించుకున్న తెలంగాణ మళ్లీ వెనక్కిపోతోందని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ పాతికేళ్ల పోరాట స్ఫూర్తితో మళ్లీ తెలంగాణను నిలబెట్టుకునేలా పోరాడాలని నేతలకు కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. ఏప్రిల్ ఇరవై ఏడున భారీ బహిరంగ సభ నిర్వహించాలని కేసీఆర్ నిర్ణయించారు. ఏప్రిల్ పది నుంచి ఇరవై ఏడు వరకు సభ్యత్వ నమోదు పూర్తి చేయాలన్న గులాబీ అధినేత సభ్యత్వ నమోదు తర్వాత సంస్థాగత కమిటీల ఏర్పాటు ఉంటుందని సంకేతాలిచ్చారు. అక్టోబర్, నవంబర్లో పార్టీ అధ్యక్ష ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పారు. పార్టీని గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా పటిష్టంగా నిర్మించాలన్న కేసీఆర్ పార్టీ ప్రజల శాశ్వత విజయం కోసం పనిచేయాలని నిర్దేశించారు. పార్టీ అనుబంధ విభాగాలను పటిష్టం చేయాలన్న కేసీఆర్ సీనియర్ నేతలతో సబ్ కమిటీలు వేసి కార్యాచరణ చేపట్టాలని సూచించారు. పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయన్న కేసీఆర్ స్థానిక ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం అందరూ కష్టపడాలని ఉద్బోధించారు. ఒక్కసారి ఓటమికే కొట్టుకుపోయే పార్టీ బీఆర్ఎస్ కాదన్న స్పష్టం చేసిన కేసీఆర్ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని రాష్ట్రాన్ని సాధించిన పార్టీ అన్నారు. తెలంగాణను అద్భుతంగా తీర్చిదిద్దిన పార్టీ ముమ్మాటికి గులాబీ పార్టీయేనని స్పష్టం చేశారు.